నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. త్వరలో ఖాళీ కాబోతున్న గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలపైన అధికార Congress పార్టీ గట్టిగా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. అంటే ఈ మూడు నియోజకవర్గాలకు మూడు కూడా ఇవాళ ఆ స్థానాలు గెలుచుకొని శాసన మండలిలో కూడా Congress పార్టీ బలం పెంచుకోవడానికి వ్యూహాలు పెద్ద ఎత్తున రెడీ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉందనేది గాంధీ భవన్లో సమాచారం. అందులో భాగంగానే అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఆచితూచి చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తోంది Congress పార్టీ. సమర్థులైనటువంటి అభ్యర్థులను మాత్రమే లిస్టు కొంత ప్రిపేర్ చేసి హైకమాండ్ ఆమోదం కోసం పంపినట్లు కూడా ప్రచారం జరుగుతోంది. అంటే ఎన్నికలకు సమయం సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆశావాహులు ఎవరి ప్రయత్నాల్లో వారు బిజీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో Congress పార్టీ అధికారంలోకి రాగానే నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పి కొంత మాట ప్రకారం 53,000కు పైగానే ఉద్యోగ నియామక పత్రాలు కూడా ఇచ్చింది ఇప్పటిదాకా. దీంతో నిరుద్యోగ వర్గం తమకు మద్దతుగా నిలబడుతుందని అంచనా వేస్తోంది హస్తం పార్టీ. సో ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం ఎన్నిక దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి తరుణంలో నిరుద్యోగులను కొంత ఉద్యోగ అవకాశాలు కల్పించడం వారికి రేవంత్ రెడ్డి సర్కార్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో కూడా ఈజీగా గెలుస్తామన్న ధీమాతో ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంతో పాటుగా రెండు టీచర్ నియోజకవర్గ ఎమ్మెల్సీల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. మార్చి 31 నాటికి ముగ్గురు ఎమ్మెల్సీల పదవీ కాలం పూర్తి కాబోతుంది. ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికపైన ప్రస్తుతం Congress పార్టీ ఇప్పటికే కసరత్తును మొదలుపెట్టింది. Congress సీనియర్ నాయకులు, జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధుల అభిప్రాయాలను ఇప్పటికే సేకరించింది. సో రాష్ట్ర అధినాయకత్వం ఖాళీ అవుతున్నటువంటి గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీల నియోజకవర్గాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. సమీక్షా సమావేశాలు సైతం పూర్తి చేశారు. ఈ వారంలోనే కొంత అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా పూర్తి చేయాలని పార్టీ భావిస్తోంది. సో ఇప్పుడు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం పరిధిలో ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు ఆ నియోజకవర్గానికి. అయితే ఈసారి మాత్రం ఆయనకు టికెట్ దక్కడం కొంత అనుమానంగానే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ క్రమంలోనే కొత్త అభ్యర్థి ఎంపిక కోసం పార్టీ తీవ్రంగా కసరత్తు చేస్తుంది. ఇక ఆశావాహులు కూడా ఎవరికి వారే తమ ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు విద్యా సంస్థల యజమానులు Congress నుండి బరిలో నిలిచేందుకు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. ఎమింగోస్ విద్యా సంస్థల అధినేతగా ఉన్నటువంటి రమణారెడ్డి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్గా ఉన్నటువంటి నరేందర్ రెడ్డి కూడా Congress టికెట్ ఆశిస్తున్నారు. ఇక ఎమిగోస్ విద్యా సంస్థల అధినేతగా ఉన్నటువంటి రమణారెడ్డి గాంధీ భవన్లో ఇటీవల పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను కూడా కలిశారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహను కూడా కలిసి తన బయోడేటాను సమర్పించారు. సో ఇప్పుడు త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మిగిలిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా కలిసి మద్దతు కూడగట్టుకునే పనిలో ఆయన ఉన్నారు. మరోవైపు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా Congress పార్టీ పోటీ చేయాలా, మద్దతు ఇవ్వాలా అనే దానిపైన కొంత చర్చ నడుస్తోంది. ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్ నియోజకవర్గానికి ఎన్నిక జరగనుంది. ప్రస్తుతం ఎమ్మెల్సీగా నర్సారెడ్డి కొనసాగుతున్నారు. మరి ఇప్పుడు ఈ నర్సారెడ్డి స్థానం ఖాళీ అయినటువంటి నేపథ్యంలో ఆ నియోజకవర్గంలో కమ్యూనిస్టుల అభ్యర్థిగా నర్సిరెడ్డి తిరిగి బరిలో ఉంటారని కూడా కొందరు చెప్తున్నారు. మరి అసెంబ్లీ ఎన్నికల్లో సైతం కామ్రేడ్లను కలుపుకొని పోయినటువంటి Congress ఈసారి కూడా అక్కడ వారికి మద్దతు ఇస్తుందని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఇక రెండో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గం కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల్లో విస్తరించి ఉంది. ప్రస్తుతం రఘోత్తమ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గానికి సంబంధించి పార్టీలో సీనియర్ నాయకులు, జిల్లా మంత్రుల అభిప్రాయాలు సేకరించాలని పిసిసి ప్రెసిడెంట్ భావిస్తున్నారు. పార్టీలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘం నేతల అభిప్రాయాలు సేకరించిన తర్వాత ఆ నియోజకవర్గంలో పార్టీ వ్యూహాన్ని ప్రకటించే అవకాశం ఉంది. Congress పార్టీకి ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం కొంత తొలి ప్రాధాన్యంగా మారింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఉద్యోగ నియామకాల మీదనే ఎక్కువ ఫోకస్ చేసింది కాబట్టి అక్కడ గెలిచి తీరుతామన్న ధీమా ప్రస్తుతం Congress పార్టీ పెద్దల్లో ఉంది. మరోవైపు ఆ దిశగా అధిష్టానం కూడా నమ్ముతుంది. సో మొత్తం మీద అభ్యర్థుల ఎంపిక పైనే కసరత్తు కొంచెం జోరుగా సాగుతుంది Congress పార్టీలో. ఎటు తిరిగి కొంత ఫైనల్ చేసిన తర్వాత ఆ 3 ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా ఖచ్చితంగా Congress పార్టీ కైవసం చేసుకోవాలనే లక్ష్యంగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఎవరిని బరిలో దింపితే ఖచ్చితంగా Congress పార్టీ గెలుపు సాధ్యం అనుకుంటున్నారు? మరోవైపు Congress పార్టీ ఖచ్చితంగా 3 స్థానాలు కూడా Congress పార్టీ గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.